జై శ్రీమన్నారాయణ. ఈరోజు వీడియోలో మనం మోక్షదాయకమైన 7 నగరాలు అనగా సప్తమోక్ష పురాల గురించి స్కాంద పురాణం నుండి తెలుసుకుందాం. హిందువులు తమ జీవిత కాలంలో తప్పక దర్శించవలసిన 7 నగరాలనే సప్తమోక్ష పురాలు అంటారు. ఈ 7 పురాలు దర్శించుకున్న మానవులకు జన్మజన్మ పాపాలు తొలగిపోయి మోక్షంనకు మార్గం ఏర్పడుతుందని పురాణాల్లో తెలియచేయబడింది. అయోధ్య, మధుర, మాయా, కాశీ, కాంచీ, అవంతికాపురి, ద్వారావతి చైవ సప్తైతే మోక్షదాయక అనగా అయోధ్య, మధుర, మాయా అనగా హరిద్వార్, కాశీ అనగా వారణాసి, కాంచీ అనగా కాంచీపురం, అవంతిక అనగా ఉజ్జయిని, ద్వారావతి అనగా ద్వారక. ఈ 7 ప్రదేశాల్లో అడుగు పెట్టడం వల్ల విశేష ఫలితాలు కలిగి మోక్షంనకు మార్గం ఏర్పడుతుందని అర్థము. మానవుల దేహంలో ఉన్న 7 చక్రాలు ఈ 7 క్షేత్రాల్లో నిక్షిప్తమై ఉన్నాయి. అందుకే ఈ 7 క్షేత్రాలను సప్తమోక్ష క్షేత్రాలుగా చెబుతారు. అయోధ్య అనగా శ్రీరాముని జన్మస్థానం, మధుర శ్రీకృష్ణుని జన్మస్థానం, హరిద్వార్లో అమృత బిందువు పడిన ప్రదేశం, కాశీ పరమశివునికి నివాస స్థానం, కంచీపురం దేవాలయాలకు మూలస్థానం, ఉజ్జయిని అమ్మవారి శక్తిపీఠం, పరమశివుని జ్యోతిర్లింగం, ద్వారక శ్రీకృష్ణుడు పరిపాలించిన నగరం. అందుచేత ఈ ఏడిటికి అంత ప్రాధాన్యత ఏర్పడింది. ఈ సప్తమోక్ష క్షేత్రాలను మనం కూడా దర్శించుకుని భగవంతుని యొక్క అనుగ్రహాన్ని పొందుదాం. ఈ వీడియో నచ్చితే నా వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. ఇలాంటి ఆధ్యాత్మిక వీడియోలు చూడాలంటే దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈశ్వరి గుడిమెట్ల. జై శ్రీమన్నారాయణ.